హే ఇన్వెస్టర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు రాజమండ్రి సిటీలో ఒక కమర్షియల్ ల్యాండ్ చూడడానికి వచ్చామండి. మనకి ఈ రోడ్డు ఉంది చూసారు కదా, సో ఈ రోడ్ అయితే మనకి రైల్వే స్టేషన్ కి వెళ్తుంది అనమాట. రైల్వే స్టేషన్ నుంచి వస్తుంది అనమాట ఈ రోడ్డు. సో రోడ్ ఆనుకుని ఉందండి. మనం ఇప్పుడు చూపిస్తున్న ల్యాండ్ ఇది రోడ్ ఆనుకుని ఉందన్నమాట. సో దీని మెజర్మెంట్స్ వచ్చేసరికి 60 × 161, వెస్ట్ ఫేసింగ్ ఇది, 1075 sq yards ఇది. సో మనం కమర్షియల్ గా ఏమైనా షాప్స్ గానీ కమర్షియల్ బిల్డింగ్స్ కట్టుకోవచ్చు ఈ ల్యాండ్ లోని. సో ఇలా ఉంటుందన్నమాట, రోడ్ ఆనుకుని ఉంటుంది. ఎదురుకుండా మనకి ఒక ఫ్యాక్టరీ కూడా కనిపిస్తుంది చూసారు కదా. సో ఇలా ఉంటుందండి. సో రాజమండ్రిలోని ఇలా కొనుక్కుందాం అనుకుంటే మాత్రం ఇది వచ్చేసరికి మనకి హుకుంపేట ఏరియాకి వస్తుందండి. హైవేకి అయితే ఎగ్జాక్ట్ గా 1 కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుంచి. సో ఇదైతే రోడ్ అనమాట, మెయిన్ రోడ్ ఆనుకుని ఉంది ఈ ల్యాండ్, కమర్షియల్ ల్యాండ్ అనమాట. సో ఇక్కడ Market Value అయితే 48,000 ఉంది. సో మన ప్రైస్ వచ్చేసరికి 45,000 చెప్తున్నాం. నెగోషియబుల్, మీరు ఇచ్చే పేమెంట్ ఆఫ్ మోడ్ బట్టి నెగోషియేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఎవరికైనా నచ్చితే వెంటనే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసుకుని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.